ఇటీవల గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ శిలాఫలకం ధ్వంసం చేయడంపై వివాదం కొనసాగుతోంది. ఈ మేరకు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో స్థానిక కార్పొరేటర్ మల్లవరపు రమ్య ప్రశ్నించారు. దళిత వార్డులో ఒక ఎమ్మెల్యే వచ్చి ధ్వంసం చేయడం ఏంటని ప్రశ్నించారు. శిలాఫలకం ధ్వంసం చేసిన ఘటనకి సంబంధించిన ఫోటోలను కౌన్సిల్ సమావేశంలో ప్రదర్శించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే ఇలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారని ధ్వజమెత్తారు. ఇదిలా ఉండగా ప్రోటోకాల్ విషయంలో వైసీపీ ప్రభుత్వంలో కూడా అనేక దారుణాలు జరిగాయని టీడీపీ కార్పొరేటర్లు ఎదురు ప్రశ్నించారు. దీంతో ఇరువురి వాదనలతో కౌన్సిల్లో కొంతసేపు గందరగోళం చెలరేగింది. ఇందులో డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు కలగచేసుకుని అధికారులు వ్యవహరించిన తీరు కారణంగానే ప్రోటోకాల్ సమస్య తలెత్తుతుందని చెప్పారు. ప్రతి డివిజన్లో ప్రోటోకాల్కి సంబంధించిన స్పష్టమైన విధి విధానాలు రూపొందించాలని సూచించారు. భవిష్యత్తులో శిలాఫలకాలు వేసే విషయంలో తప్పనిసరిగా రూల్స్ పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని కమిషనర్కి విన్నవించారు. అదేవిధంగా కౌన్సిల్ సమావేశం జరుగుతున్న తీరు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని చెప్పారు. దీనికి కమిషనర్ స్పందిస్తూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఏర్పాటు చేసే విషయంలో నిబంధనలు తప్పనిసరిగా పాటిస్తామని స్పష్టం చేశారు.
మీరు కూడా ఇంటికి ఫస్ట్.